Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. ఈరోజైతే నేను మీకు ఒక మంచి ఫేస్ ప్యాక్తో అయితే రెడీగా ఉన్నానని చూపించడానికి. ఎందుకంటే ఈ ఫేస్ ప్యాక్ ఒక్కసారి మీరు వాడి చూస్తే మళ్ళీ మళ్ళీ ఇదే అయితే వాడతారు. దీని ఇంగ్రీడియంట్స్ ఏంటంటే చాలా తక్కువ అండి. ఒక స్పూను శనగపిండి తీసుకోవాలి. చాలా అంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఫేస్ అయితే మాత్రం చాలా గ్లోగా అయితే వచ్చేస్తుంది వితిన్ 10 మినిట్స్లో. అలాగే ఒక కాఫీ పౌడర్ ప్యాకెట్ అండి. ఇన్స్టెంట్ కాఫీ పొడి ఏదైనా పర్వాలేదు. అంటే ఇన్స్టెంట్ అంటే మరగబెట్టకుండా పాల్లో కలుపుకుంటాం కదా కాఫీ పొడి, అది ఆ ప్యాకెట్ అయితే ఒక స్పూన్ అయింది. శనగపిండి అయితే ఫుల్గా వేసాను, కానీ ఒక ప్యాకెట్ అయితే కాఫీ పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ కాఫీ పౌడరు వేసుకుని, I mean ఒక ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుందండి కాఫీ పౌడరు. అలాగే మనం పాలు ఉంటాయి కదా, పచ్చిపాలు తీసుకోవాలి. ఇప్పుడు శనగపిండి కాఫీ పౌడరు బాగా మిక్స్ చేసుకుని తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్లు పాలు అయితే వేసుకోవాలి. మనం అక్కడ ఉన్న పౌడర్ని బట్టి అయితే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే బాగా పలచగా అయిపోతుంది కదా. నాకైతే 2 స్పూన్స్ సరిపోతుంది అనిపించింది, అందుకే 2 స్పూన్స్ అయితే వేసాను. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కనుక మిక్స్ చేస్తే కనుక ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవాలి. తక్కువ మిక్స్ చేస్తే ఒక్క స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇవి పచ్చి పాలు అండి, వేడి చేసిన పాలు అయితే కాదు, రా మిల్క్ ఇది మొత్తం. చక్కగా ఒక పేస్ట్ లాగా ఒక ప్యాక్ లాగా అయితే మాత్రం నీట్గా కలిపేసుకోవాలి మిక్స్ చేసుకుని. చూసారా ఎంత చక్కగా ఉందో కదా. ఇదే మీ సీక్రెట్ గ్లో. ఇంత గ్లో ఎలా వచ్చింది మీ ఫేస్లో అని అందరూ అడుగుతారు. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళే ముందు 10 నిమిషాల ముందు అయితే మాత్రం ఈ ప్యాక్ వేసుకుని చక్కగా ఫేస్ వాష్ చేసుకుని స్నానం చేసి రెడీ అయ్యి ఉంటే నీట్గా ఉంటుందండి ఫేస్ అయితే మాత్రం. ఇది ఒక్కరోజు ముందు వేసుకోవాలి, రాత్రి వేసుకోవాలన్న టెన్షనే లేదు. నా ఫేస్ చూసారా చాలా డల్గా చాలా ఇదిగా ఉంది. అలాంటి ఫేసు ఎంత గ్లోగా వచ్చేసి చూసారా, మీరే చూడండి. పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. నా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా యూజ్ అయితే ఉంటుందండి. ఇంకో 10 మందికి అయితే నా వీడియో రీచ్ అవుతుంది. ఇది ఉపయోగకరమైన వీడియో కాబట్టి ఆడవాళ్ళందరికీ చాలా ఉపయోగం ఉండేది. ఇలా మనం చక్కగా ఒక వేలుతో కానీ లేదంటే బ్రష్తో కానీ face pack వేసుకుని బ్రష్ ఉంటాయి కదండి, దాంతో కానీ చక్కగా మనం అప్లై చేసేసుకోవాలి. ఇది నోట్లోకి వెళ్ళినా కూడా పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదండి, కానీ మనం నోట్లో పెట్టుకోగానే, ఎందుకంటే శనగపిండి, కాఫీ పౌడర్, పాలు ఇవన్నీ మనం కడుపులోకి ఆహారం కింద తీసుకునే వస్తువులే కాబట్టి ఇదంతా న్యాచురల్ అండి, ఆర్టిఫిషియల్గా అయితే ఏమీ లేదు.
మనకు తెలిసిందే కదా, పాలు, పచ్చి పాలు కూడా ప్రతిరోజు ఫేస్కి మార్నింగు చేతిలో ఒక స్పూన్ పాలు వేసుకుని మనం రాసుకున్నట్టయితే ఫేస్ కూడా చాలా గ్లోగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే మనం ఒక ప్యాక్ వేసుకునేటప్పుడు ప్యాక్ వేసుకుంటున్నాం కదా తెల్లగా అయిపోతాం అనే ఉద్దేశంతో ఎప్పుడు వేసుకోకూడదండి. ఎందుకంటే ఏదైనా సరే ఒక్కరోజు యూజ్ చేస్తే మాత్రం రిజల్ట్ అయితే రాదు కదా. మనకి ఎవరికైనా సరే లేని కలర్ అయితే మాత్రం ఎవరికీ రాదండి. కానీ ఉన్న కలరే బాగా మెరుపుగా షైనీగా గ్లోగా అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు నల్లగా ఉన్న వాళ్ళు వెంటనే ప్యాక్ వేసుకుంటే తెల్లగా అయిపోతారంటే ఎవరు నమ్ముతారు? నమ్మరు కదండి. అలాగే మనకున్న కలర్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పనుల్లో పడిపోయి మనం ఎక్కువగా మన ఫేస్ మీద కేర్ తీసుకోము. కానీ ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే ఏదో ఒకటి మనం వీక్లీ వన్స్ అన్నా సరే ఏదో ఒకటి ఇలా అప్లై చేస్తూ ఉండాలండి. మన ఫేస్ ఎప్పుడైనా సరే షైనీగా ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే ఫస్ట్ ఫేస్ ఎప్పుడు మాయిశ్చరైజర్గా ఉండాలి. అంటే వడిలిపోయినట్టు ఉంటే ఆటోమేటిక్గా బ్లాక్గా కనిపిస్తుంది కదా. ఇలా మనం ఏదో ప్యాక్ వేసామంటే ఫేసు స్కిన్ చాలా టైట్గా అయ్యి తొందరగా అయితే ఏజింగ్ ముడతలు కూడా రావండి. ఇప్పుడు చిన్న వయసులోనే రకరకాల వర్క్స్ చేయడం, కంప్యూటర్స్ దగ్గర కూర్చోవడం, ఫోన్ చూడడం, యూట్యూబర్స్ అవనివ్వండి, వీళ్ళందరికీ ఫేస్ పాడైపోవడం, కళ్ళు చుట్టూ నలుపులు రావడం చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయండి ఎక్కువ స్క్రీన్ చూస్తుంటే. అటువంటిప్పుడు చక్కగా మన ఫేస్ ప్యాక్లు వేసుకున్నామంటే మన ఫేస్ చాలా గ్లోగా ఉంటుందండి. లేని కలర్ అయితే ఎప్పుడూ మనకు రాదు, అది మాత్రం మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలండి. ఉన్న కలర్ మెరుగ్గా మనం చూసుకుంటే సరిపోతుంది కదా. బ్లాక్గా ఉన్నా వైట్గా ఉన్నా షైనీగా కనపడితే, ఫేస్ టైట్గా ఉంటే ఎవరి ఫేస్ అయినా అందంగానే ఉంటుంది. ఫేస్ ప్యాక్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే బాగా ఆరనివ్వాలి. చూసారా, టచ్ చేస్తే మాత్రం మనకు అసలు అంటుకోవట్లేదు చేతికి. ఇప్పుడైతే వాటర్ తీసుకుని నేను మీకు చూపించడం కోసం ఇక్కడ వాటర్ తీసుకున్నానండి. మీరు చక్కగా షింక్ దగ్గర కానీ స్నానానికి ముందు వేసుకుంటే మన వాష్రూమ్లో కానీ వెళ్ళి చక్కగా ఇలా తడి చేసుకుంటూ స్క్రబ్ చేసుకోండి. మిరాకిల్లాగా మంచి గ్లోగా అయితే కనిపిస్తుంది. నిజంగా నా ఫేస్ అయితే వైట్గా కూడా వచ్చిందండి. కొంతమంది స్కిన్కి వెంటనే పనిచేస్తుందండి, అటువంటిప్పుడు త్వరగా ఇలా రిజల్ట్ అయితే కనపడుతుంది. కొంతమందికి 1కి 2 సార్లు వాడితేనే కానీ త్వరగా అయితే కనిపించదు. మీరే చూడండి, నా ఫేస్ అలా గ్లోగా వచ్చింది మీకే తెలుస్తుంది. నేను ఇదంతా కూడా మీకు రియల్గా లైవ్లో అయితే చూపిస్తున్నానండి. చూసారా, అలా స్క్రబ్ చేసుకుంటూ ఉంటే ఫేస్ టైట్గా, అసలు నా చేతితో రుద్దుతుంటేనే టైట్గా అయినట్టు మీకు తెలుస్తుందా? మీకు తెలియాలి అసలు నిజం చెప్పాలంటే. చూడండి ఎంత టైట్గా అయిందో ఫేసు. టైట్గా అయితే ఆటోమేటిక్గా గ్లో అయితే మనకు వస్తుంది కదా. ఇందాక నా ఫేస్ ఎలా ఉందంటే ప్యాక్ అయ్యకముందు, ఇప్పుడు ఎలాగుంది మీరే అబ్జర్వ్ చేయండి. నేను లైటింగ్ కూడా నా ఫేస్కి పెట్టుకుని ఫోకస్ కూడా పెట్టయితే నేను ఈ వీడియో చేయట్లేదండి. న్యాచురల్గా క్యాజువల్గా ఎలా ఉంటే అలా కిచెన్లోకి వచ్చి మరీ చేస్తాను. చూసారా, ఈ ప్యాక్ అయితే చాలా యూజ్ఫుల్ అండి అందరికీ కూడా. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా తప్పకుండా ఈ వీడియో అయితే మాత్రం షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగం అయితే తప్పకుండా ఈ ప్యాక్ వేసుకుంటారు. ఇది ఒక రోజు 2 రోజులు ముందు వేసుకోవాల్సిన పని లేదండి. వీక్లీ 2 టైమ్స్ అయితే తప్పకుండా వేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది.
చెప్పాలని నేను వీక్లీ వన్ టైమే వేస్తాను, మీరు 2 టైమ్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. మెయిన్ ఫేస్ అయితే చాలా టైట్గా అయ్యి షైనీగా ఉంటుంది, ఏజింగ్ ముడతలు రావు. ఇప్పుడు రకరకాల చింతలు, బెంగలు, రకరకాల వర్కుల వల్ల సరిగ్గా నిద్రపోకపోవడం, నిద్రపోకపోతే ఫేస్ ఆటోమేటిక్గా పాడైపోతుంది. అందుకు ఎవరైనా సరే ఒక టైం పెట్టుకుని మనం ఫుడ్ తీసుకుని ఒక టైం పెట్టుకుని టైం టు టైం నిద్రపోయామంటే మన ఫేస్ అనేది చాలా షైనీగా చాలా గ్లోగా అయితే ఉంటుందండి. మేము ఎదురుగానే స్క్రబ్ చేసి అయితే వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎప్పుడు మనం కళ్ళ చుట్టూ అలా వేలుతో రౌండ్గా స్మూత్గా జెంటిల్గా మసాజ్ చేసి అయితే మాత్రం మనం స్క్రబ్ చేసుకోవాలండి. కళ్ళని చాలా సున్నితమైన ప్రదేశం కదా, ఫేస్ కూడా అంతే. టైట్గా అయితే మాత్రం మనం ఎక్కువ గట్టిగా అయితే మాత్రం రబ్ చేయకూడదు. మనం స్నానానికి ముందు వేసుకుంటే చాలా ఈజీ అవుద్దండి. తెలుస్తుందా మీకు, నా ఫేస్లో అసలు ఏదో క్రీమ్ అప్లై చేసినట్టు, ఏదో మేకప్ వేసుకున్నంత కలర్ అయితే వచ్చేసింది. ఇంకా ఈ వీడియో నేను నైట్ టైం అయితే షూట్ చేస్తున్నానండి మీకోసం. అదే డే టైంలో అయితే ఇంకా చాలా గ్లోగా అయితే కనిపిస్తుంది. ఒక్కసారి face pack అయితే ట్రై చేయండి. ఇటువంటి మంచి మంచి ఫేస్ ప్యాక్స్ ఏమన్నా కావాలంటే తప్పకుండా నా ఛానల్లో కమెంట్ అయితే పెట్టండి. మీకు తప్పకుండా నా దగ్గర చాలా మంచి హోమ్ రెమెడీస్ అయితే ఉన్నాయండి. అవన్నీ అయితే మీకైతే ట్రై చేసి నేను ట్రై చేసిన తర్వాత మీకు చూపిస్తాను. అలాగే బ్యాక్ నెక్ కూడా మనకి చెయ్యి అందనంత వరకు చక్కగా స్క్రబ్ చేసుకుని మనం వాష్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుందండి. ఏ డ్రెస్ వేసుకున్నా చక్కగా కనిపిస్తుంది. నెక్ కానీ చాలా గ్లోగా ఉంటుంది, స్కిన్ కూడా చాలా బాగుంటుంది. శనగపిండి అనేది ఆటోమేటిక్గా ఫేస్ టైట్నింగ్ అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే అది కొద్దిగా టైట్గా జెల్లా అయిపోతుంది కలిపితే కదా, దాని గురించి. ఇంకా కాఫీ పౌడర్ అంటారా, స్క్రబ్బర్ కింద చాలా బాగా ఉపయోగపడుతుంది. మిల్క్ అంటే ఎప్పుడు మన స్కిన్కి మంచి స్కిన్ టోన్ అయితే తెస్తుందండి. చూడండి ఎంత మంచి గ్లోగా ఉండే స్కిన్ మనకి ఇంట్లో ఉండే కిచెన్లో ఉండి వాటితో వస్తుంటే మనం ఎందుకు వద్దనుకుంటాం చెప్పండి. తప్పకుండా ఇలా చేసి చూసి మీకు కనుక వర్కౌట్ అయిందంటే నాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. దీనికి ప్యాచ్ టెస్ట్ కూడా చేసుకోకర్లేదండి, టెస్ట్ చేసుకోకుండా మనం ఫేస్కి వేసుకోవచ్చు. కొన్ని కొన్ని అయితే మాత్రం మనం టెస్ట్ చేసుకుని వేసుకోవాలి, కానీ దీనికి అటువంటి ప్రాబ్లం లేదు, చక్కగా వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. తప్పకుండా నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి చూసి మీరు విజిట్ చేసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయండి, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, DIYs ఉన్నాయి, అలాగే మంచి మంచి టిప్స్ కూడా ఉన్నాయి. తప్పకుండా మీరు చూసి నన్ను నా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఈ రోజుతో ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching my channel. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజుతో అయితే ముగించేస్తున్నాను. ఈ ప్యాక్ అయితే మాత్రం తప్పకుండా వేసుకోండి. ఓకే, బాయ్ అండి.